Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. మేము ఎక్కడున్నామో చూడండి, తమిళనాడుకి అయితే వచ్చేసినాము. ఎందుకు వచ్చేసినాము అనేది మళ్ళీ చెప్తాను, సర్ప్రైజ్. మహి ఇటు చూడు. మహి అయితే ఇంకా ఇటుకు వచ్చినప్పటి నుంచి చాలా అల్లరి చేస్తున్నాడు. మహి ఇటు చూడు. నేను వేసిన ముగ్గు ఎలా ఉంది చెప్పండి. హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు గట్టిగా.
హాయ్.
ఈ పలక చూడండి, ట్రైన్లో కొనుక్కున్న అప్పుడే ఎట్లా చేసినాడో. దీన్ని ఈ పెన్సిల్ మీదకి వాటర్ చుక్కేసినాడు, అస్సలు రాయటం లేదు. మహి నువ్వే. 50 రూపాయలు ఇది ట్రైన్లో. ఎందుకు మహి అట్లా చేసినావు? బాగుంది కదా చిన్న పలక, ఆల్ఫాబెట్స్ అన్నీ ఉన్నాయి. ఈ పెన్సిల్ మీదకి వాటర్ చుక్కేసినాడు, రాయటమే లేదు. ఒకవేళ వాటర్ చుక్క వేయకోకుంటే ఇది బాగా రాస్తున్నాం పొద్దున్నంతా. ఇది లబ్బర్ అనమాట, ఇట్లా అంటే తుడిపేస్తాను. ఎందుకు మహి పెన్సిల్ అప్పుడే అట్లా చేసినావు? ఇదేంటిది? ఇది ఎరేజరా ఈ స్లేట్కి? చిన్నది భలే ఉంది పలక.
చిన్నది భలే.
Slate slate.
Slate slate. A B C E F G H I J K L. ఇలాంటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. బాయ్.